కూడా ఇలాంటి పెదకూరపాడులో దారుణమైన పరిస్థితులు లేవు. మరి ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఏమి ఎవరి పనులు చేసుకుంటున్నారు. మరి పెదకూరపాడులో అయితే ఇదే పనిగా గొడవలు సృష్టించటం, సామిరెడ్డి గారిని కాళ్ళు చేతులు నరకటం, అలాగే వరద బాధితులు వరదలు వచ్చినప్పుడు వాళ్ళని పలకరించడానికి వెళ్తే నియోజకవర్గంలోకి రానికుండా అడ్డుపడటం, గ్రామాల్లో నాయకుల్ని బెదిరించటం, ఇదే పనిగా పెట్టుకొని ఈరోజు గుంటూరు పార్టీ ఆఫీసుకు కూడా మరి జనాలు రావటం, మరి ఎక్కడా కూడా మరి ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఈ పెద్దకూరపాడు నియోజకవర్గంలో. మరి గతంలో ఎప్పుడు కూడా శ్రీధర్ కూడా అక్కడ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు, కన్నా లక్ష్మణ్ 20 సంవత్సరాలు చేశాడు. ఇలాంటి సిచ్యువేషన్లో నేను కూడా 5 సంవత్సరాలు చేశాను.